అయితే ఈ క్లాసుని మనకి బెరీత్ ఓలాం సంస్థ ఇజ్రాయెల్ నుంచి రబ్బీ యారోన్ Gilor గారు నడిపిస్తున్నారు. సో ఈ క్లాసుల్లో ఎవరైతే యూదయ దృక్పథంలో తోరాన్ని నేర్చుకోవాలనుకుంటున్నారో లేదా యూదయ దృక్పథాన్ని దృక్పథాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారో ఎవరైనా సరే ఈ క్లాసులో జాయిన్ అవ్వచ్చు. ఆ ఈ క్లాస్లో బెరేషిత్ గ్రంథం అంటే ఆదికాండం అధ్యాయం అధ్యయనం జరుగుతుంది. ప్రస్తుతం మనం ముప్పై రెండో అధ్యాయంలో అంటే వైష్లాక్ పరాషా నేర్చుకుంటున్నాం. అంటే ఈ క్లాసుల్లో నేర్చుకున్న విషయాల్లో ఎవరికైనా ఎటువంటి సందేహాలు ఉన్నా సరే మీ సందేహాలకు నివృత్తి కూడా చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఏ ప్రశ్న ఉన్నా జరిగిన క్లాస్లో క్లాస్ చివరి భాగంలో మీరు ప్రశ్న అడిగిన మనకి రబ్బీ గారు సమాధానం ఇస్తారు. ఒకవేళ ఈ క్లాసులో ఇటువంటి ప్రశ్నలు ఏమన్నా వేరే ప్రశ్నలు వచ్చినప్పుడు సమాధానం ఇవ్వలేకపోతే దానికోసం ప్రత్యేకంగా క్లాస్ కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తారు. సో కాబట్టి ఎవరు ఎటువంటి సందేహాలు ఉన్నా సరే మీ యొక్క సందేహాలని తప్పకుండా తెలియచేయచ్చు. రబ్బీ యారోన్ Gilor గారు జాయిన్ అయిన వెంటనే మనం క్లాస్ని ప్రారంభించుకుందాం. ప్రస్తుతం మనం వైష్లాక్ పరాశాలో అంటే ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలోని ఉన్న భాగాన్ని మనం నేర్చుకుంటున్నాం. అంటే ప్రత్యేకంగా మనం చూస్తే యాకోబు గారు ఆ తన అన్నగారికి భయపడి తన తల్లి గారు చెప్పిన పరిస్థితిని బట్టి ఆ తల్లిదండ్రులు ఇచ్చిన యొక్క ఆ సజెషన్ బట్టి వారి మామగారైన లాబాన్ గారింటికి వెళ్ళి అక్కడ తనకు భార్యల్ని పిల్లల్ని సంపాదించుకున్న తర్వాత తిరిగి మరలా ఆ హషేం గారు చెప్పిన విషయాన్ని బట్టి తిరిగి మరలా ఆయన కనాన్ దేశానికి తిరిగి వచ్చే మార్గంలో తిరిగి మరలా తన అన్నగారిని ఎదుర్కొనే ఆ ప్రత్యేకమైన సందర్భాన్ని గురించి మనం నేర్చుకుంటున్నాం. ఆ తన అన్నగారిని ఏ విధంగా ఎదుర్కొన్నారు, లేదా అన్నగారిని ఎదుర్కోవడంలో ఆయన కలిగిన ఇబ్బందులు ఏంటి, ఏ విషయాన్ని బట్టి ఆయన భయపడుతున్నారు అనేది ఈ విషయాల్ని మనం నేర్చుకుంటున్నాం. అయితే ఆ ముందు క్లాసులో విన్నవారు ఒకవేళ ఏమైనా ప్రశ్నలు ఉంటే వారు తప్పకుండా ప్రశ్నలు తెలియచేయచ్చు. అయితే ఆ ప్రత్యేకంగా ఆ మీ అందరికీ తెలియపరిచే విషయం ఏంటంటే, ఈ క్లాసులు ఒక యూద దృక్పథాన్ని నేర్పించడమే కాకుండా ఎటువంటి ప్రశ్న ఉన్నా సరే మీరు తప్పకుండా షేర్ చేసుకోవచ్చండి, తప్పకుండా తెలియచేయచ్చు. దానికి ఆ ప్రశ్నలకు నివృత్తి కూడా రబ్బీ గారు తెలియపరుస్తారు. మనం రబ్బీ గారు జాయిన్ అంటే మనం క్లాస్ను ప్రారంభించుకుంటాం. ఇష్యూస్ వల్ల రబ్బీ గారు కొంచెం జాయిన్ అవ్వడం లేట్ అవుతుందండి, జాయిన్ అవుతారు. అయితే ప్రత్యేకంగా ఒక విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నాను. ఈరోజు ఓకే ఈరోజు ఉదయంతో అంటే గత వారం రోజులుగా ప్రత్యేకంగా బెనే ఎఫ్రైమ్ ఇజ్రాయెల్ ఆర్గనైజేషన్ సంస్థ వారు నిర్వహించిన యూత్ తరా క్యాంప్లో చాలా మంది పాల్గొని, యూత్ వారు పాల్గొని చాలా ఒక ప్రత్యేకమైన ఎక్స్పీరియన్సెస్తో, అనుభవాలతో వారందరూ కూడా ఈరోజే ఆ యొక్క యూత్ క్యాంప్ ముగియడం జరిగింది. అయితే ఈ విషయంలో ఎవరెవరైతే యూత్ క్యాంప్లో జాయిన్ అయ్యి నేర్చుకున్నారో, అలాగే నేర్పించిన రబ్బీ గారికి, అలాగే సాయం చేసిన వాలంటీర్స్ అందరికీ కూడా చాలా చాలా వందనాలండి. అయితే వారు ఆ యూత్ క్యాంప్ అయిన తర్వాత వారి యొక్క అనుభవాలను కూడా పంచుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఆ ఈ రోజు అది ముగించుకుని విజయవంతంగా ముగించడం జరిగింది. ఓకే, అయితే మోషే గారు విషయాన్ని షేర్ చేద్దాం.
ఆ సార్, అదే సార్, అంటే లాస్ట్ వీక్ నేను కూడా క్లాస్కి అటెండ్ అవ్వలేక అవ్వలేకపోయాను. ఒకవేళ అది ఏమన్నా బ్రీఫ్ గా చెప్పగలిగితే ఈ లోపల రబ్బీ గారు వచ్చే లోపల చెప్తే చెప్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను. అండ్ కుదిరితే అవకాశం ఉంటే చెప్పండి సార్.
నేను కూడా మిస్ అయ్యాను సార్ లాస్ట్ క్లాస్.
అవునా? ఆ, యా యా యోనాథన్ గారు చెప్పారని చెప్పారు, మర్చిపోయాను, సారీ స్నేహ సార్. ఆ, ఓకే, అంటే ఎవరైనా చెప్పినా పర్లేదు అనుకోండి, అంటే మన ఇద్దరం వెళ్ళలేదు కాబట్టి.
ఒక్క నిమిషం సార్, రబ్బీ గారు.
నిమిషం రబ్బీ గారు లైన్లో ఉన్నారు. ఆ, క్షమించాలి, రబ్బీ గారు కొంచెం అనివార్య కారణాల వల్ల కొంచెం ప్రయాణంలో ఉన్నానని చెప్పారు. ఒక్క నిమిషం వెయిట్ చేద్దాం, రబ్బీ గారు జాయిన్ అవుతారా లేకపోతే. ఆ, అయితే ఈ లోపు ఎవరన్నా యూత్ స్టడీ వారు ఎవరన్నా కనుక మన గ్రూప్ లో ఉంటే, ఆ, ప్రస్తుతం ఉన్న గ్రూప్ లో వారి యొక్క అనుభవాన్ని ఆ, రబీ గారు వచ్చి పంచుకుంటే చాలా సంతోషిస్తాం. ఆ, ఎవరైనా ఒకవేళ ఉంటే కనుక దయచేసి హ్యాండ్ రైజ్ చేయండి. యూత్ క్యాంప్ కంప్లీట్ చేసుకున్న వారు ఎవరన్నా ఉంటే కనుక క్లాస్ లో ఉంటే, మేబీ వారందరూ కూడా వారు కూడా తిరుగు ప్రయాణంలో ఉండుండొచ్చు స్టూడెంట్స్ అందరూ. ఇన్ కేస్ ఒకవేళ ఎవరన్నా ఉంటే కనుక. ఓకే, రబ్బీ గారు రెస్పాండ్ అవుతున్నారు, మనకు తెలుస్తుంది ఈ విషయం.
ఓకే, ఆ, అందరూ దయచేసి క్షమించాలండి. రబ్బీ గారు కొంచెం అనివార్య కారణాల వల్ల ప్రయాణంలో ఒక ప్రయాణంలో ఉన్నారంటున్నారు. సో కాబట్టి మేబీ ఈ రోజు క్లాస్ని మనం క్యాన్సిల్ చేయవలసి ఉంటుంది. ఆ, అయితే మన రబ్బీ గారు కూడా మేబీ యూత్ క్యాంప్ ముగించుకుని వారు కూడా ప్రయాణంలో ఉండొచ్చు. ఒకవేళ సుబ్బర మేడం గారు ఎవరన్నా సుబ్బర మేడం గారు ఉంటే కనుక ఒకసారి ఆ యూత్ ఆ విషయాలను కొంచెం యూత్ క్యాంప్ విషయాల్ని షేర్ చేసిన మంచిని భావిస్తున్నాను. యెహోషువ గారు ఉన్నా లేకపోతే సుబ్బర మేడం గారు ఉన్నా సరే, ఒకవేళ వీలు ఉంటే రవి గారు కానీ, ఎందుకంటే అరుణ్ సారు అరుణ్ గిలార్ సారు జర్నీలో ఉన్నా అన్నారు. సో ఈరోజు క్లాసు క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. యూత్ క్యాంప్లో ఉన్న ఎవరైనా స్టూడెంట్స్ ఉన్నా సరే దయచేసి హ్యాండ్ రైజ్ చేసి. ఓకే అండి, అయితే ఆ, అందరూ కొంచెం క్షమించాలి. ఈ రోజు క్లాస్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రబ్బీ గారు కొంచెం అనివార్య కారణంలో ప్రయాణంలో ఉండడం జరిగింది. సో కాబట్టి ఈ రోజు క్లాస్ని క్యాన్సిల్ చేస్తున్నాం, క్షమించాలి. ఆ, తిరిగి మరలా వచ్చే వారం క్లాస్లో కలుసుకుందాం. తుద్దారు బా సార్, అందరూ క్షమించాలి కొంచెం.